ఏరు పెద్ద ఏరు ఉంది.
పెద్ద ఉంది.
కానీ కానీ పీకో స్వాతి. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది ఏ తల్లి కన్నా దోయి నాది కానేనా.
నేను అన్న
పట్టుకో, సరిగా పట్టుకో. ఎన్ని కిలోలు ఉందో చూద్దాం. అది అది కూడా పక్కన పెట్టు.
మస్తు కిలోలు ఉంది. అక్క ఊపింది, నేను పీకిన.
సూపర్, అట్లే ఉండు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు కిలోలు వచ్చినాయి మళ్ళా.
ఇక్కడ చూడు స్వాతి, నేను కూడా నాలుగు పిల్లలు వచ్చినాకనే వీకిన దాన్ని. ఏమన్నా కవిత్వం చదువుతున్నావానా? కవిత్వం మారా? టూ.
అది గిల్లకు అటనే.
ఏ అది ఎట్లుంటే కడిగి వేర్లు చెట్టుకు గట్టు.
అమ్మో,
మళ్ళీ ఏమనుకుంటున్నావు? వెయిట్ చాలా ఉంది. నీకు కూడా కావాలా స్వాతి? అల్లవీరా?
రెండు ఉన్నాయి కదా.
అవును, నాకు ఒకటి, నీకు ఒకటి. నాకు అది ముఖానికి పెట్టుకుంటా నేను.
నేను తింటా.
తింటావా?
కొడుకు తగ్గుతుంది
దీనికంటే వేడి తగ్గాలంటే దానిమ్మ జ్యూస్ తాగాలంటక.
దాని.
నాకు తెలియదు, దానిమ్మ జ్యూస్ తాగాలంటే వేడి తగ్గాలంటే. అట్లా పట్టుకో సుగుణక్క.
మామ జ్యోతి, జ్యోతి.
ఇక్కడ ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు కారిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు పూలు పెట్టుకుంటున్నారు ఒకరి నెత్తిలో ఒకరు. మళ్ళీ తల దూకోలేదు, స్నానాలు చేయలేదు, గబ్బు ముఖాలు. ఎబ్బే
బానికే పెట్టకపోదు.
నేను పెట్టుకున్నాలే.
నీ సైడ్కి ఎంత ఎందుకు నాకు?
ఏదేదమ్మా నిలబడండి అమ్మా. ఈ సైడ్ పువ్వు, ఏ మా ఫ్రెండ్ మా అక్కది సైడ్ పువ్వు చూడండి ఫ్రెండ్స్. ఆగే ఓకే, నీదమ్మా.
నేను సెంటర్లో పెట్టిన.
తల పైకెత్తే మన హైట్లేము. ఓకే, సెంటర్లో పెట్టిందంట అక్క.
దాంట్లో ఈడ దాంట్లో కాని చెప్పి
చూడండి ఎట్లా నవ్వుతుందో సెంటర్లో వంట. సతీ కొంచెం సేపు నవ్వుకోవడానికి అంతే. సతీ
సతీ
అక్క ప్రపోజ్ చేయక్క, అక్క అక్క ప్రపోజ్ చేయక్క, I love you అని చెప్పక్క.
పటాయిలవు
I love you. అరే స్వాతి ఆగు స్వాతి, అక్క ఏదో చేస్తుందా? ఆగే స్వాతి, అక్క ప్రపోజ్ చేయక్క, I love you అను. తీవే చేతులు తీయే స్వాతి.
ఎట్లా అంటుండే నాకు కరెంట్ వస్తలే. కండ్ల నీళ్ళు ఎండుకు వస్తున్నాయి?
ఎందుకు వస్తున్నాయి కళ్ళకి నీళ్ళు?
వస్తున్నాయి.
ఎడవాక్ మూసుకొని ఇక్కడ చూడు.
ఏం కాదు కానీ నూకింది.
ఏ చూడు స్వాతి, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ మా పెంచు I లవ్.
హాయ్ హాయ్ మా ఫ్రెండ్స్ చూడు, అక్క మనతో ఉండి ఇంగ్లీష్ కూడా నేర్చుకుందే.
ఇగో మా సాతి ముత్యం.
యా ముత్యం అమ్మ అమ్మ ఫ్రెండ్స్ ఈమె స్వాతి ముత్యము, ఈమెమో
ముత్యం సాతి ముత్యం. ఈ భానుముత్యం, భానుముత్యం,
కాదులే బాగా ముత్యాలు ఉండవు, స్వాతినే ముత్యం ఉంటుంది.
భానుముత్యం, సుగుణముత్యం,
ఇదేమో ఇది ఫ్రెండ్స్ చూసిరా స్వాతి ముత్యం, సుగుణక సుగుణ ముత్యం, భానుముత్యం అంట.
సుగుణముత్యం, భానుముత్యం,
ఈ రెండు మూడు ఇడియట్ త్రీ ఇడియట్స్ అనమాట మేము ముగ్గురం.
మూడు ముత్యాలు.
కాదు ఇదేమో చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు
మాట్లాడకు.
అలా మాట్లాడదు.
మాట్లాడొద్దు అయ్యి అనమాట మేము ముగ్గురు.
ఏ అది కాదు, చెడు మాట్లాడకు, చెడు చూడకు, చెడు
చెడు మాట్లాడకు, చూడకు, చెడు వినకు.
అబ్బాయి ఏముంది?
ఎందుకంటే చెడు.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smiley Banu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆల్రెడీ మీరు కొంచెం చూసింటారు కాబట్టి మీకు ఇక్కడ వీడియో అనేది మొత్తం కూడా అర్థమైపోయి ఉంటుంది. టైటిల్ కూడా చూడండి. మాకు కొంచెం బాధలు తర్వాత ఏమైనా ఇబ్బందిలాగా అనిపించినప్పుడు మేము ఈ విధంగా ముగ్గురం కూర్చొని మస్తు జోక్ చేసుకుంటూ నవ్వుకుంటూ మాకున్న బాధలన్నీ మర్చిపోతామండి. అసలు నిజం చెప్తున్నా, ఆ రోజు నా మూడ్ అస్సలు బాగాలేదనమాట. మైండ్ సెట్ మొత్తం కొంచెము వేరేలాగుండే, ఏదో ఏదో కోల్పోయినట్టు, ఏదో బాధ, ఇంట్లో గొడవలైనా, ఇంట్లో ఏమైనా ఇబ్బంది అయినా, మనకు కొంచెం మనశ్శాంతిగా లేకపోతే మాత్రం మేము ముగ్గురం ఈ విధంగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటామండి. అదే అనమాట ఈ వీడియో. ఈరోజు ఎట్లయినా మేము ఎలా ఉంటాం అనేది ఈ వీడియోలో మీకు చూపించేద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నా. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ మా చెట్టు జామ చామంతి పూలు అయితే మొత్తం కోస్తున్నానండి. నాకు, సుగుణక్కకి, స్వాతికి అని ముగ్గురికి అయితే కోసానమాట. అయితే అక్కడ మీకు ఫస్ట్ ఎలుకల బోన్ ఒకటి చూపించాను కదండి. ఆ ఎలుకల బోన్ ఏంటంటే మాకు కొంచెం కార్లోకి ఎలుకలు దూరుతున్నాయి అనమాట. అన్ని వైర్లన్నీ కట్ చేస్తున్నాయని చెప్పేసి ఎలుకల బోన్ అయితే పెట్టేసాను, టమాటాలు పెట్టి. అప్పటికి సుగుణక్క రాలేదు, పైన ఉండి మాట్లాడుతుంటే రావే కిందకి అంటే అక్క అయితే కిందకు వచ్చేస్తుంది అనమాట. అంతలోపల నేను స్వాతి అయితే ఇక్కడ మేము వైర్లు పైప్ తీసుకొచ్చేసి నీళ్ళు వస్తున్నాయి అప్పటికి, భగీరథ నీళ్ళు. ఆ నీళ్ళు అయితే పట చెట్లకి వేద్దామని చెప్పేసి నేనైతే పైప్ తీసుకొచ్చానండి. పైప్ తీసుకొచ్చి మొత్తం కూడా అదంతా చుట్టు చుట్టుకొని ఉంటుంది కాబట్టి దాన్ని నీట్గా చేసి చెట్లకు నీళ్ళు పడదామని చెప్పేసి నేనైతే పైప్ తీసుకొచ్చి అయితే పెట్టేసిన. చూడండి అది ఎంత మెలకలు తిరిగిందో. అప్పటికి స్వాతితో మాట్లాడుకుంటూనే నేనైతే నీళ్ళు పడుతున్నాను అనమాట. నిజంగా ఫ్రెండ్స్, మనకి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఫ్రెండ్స్తో కూర్చొని కొద్దిసేపు హాయిగా నవ్వుకుంటే అది ఆ బాధ మొత్తము పోతుందని నేనైతే ఎప్పటి నుంచో నాకు ఈ ఫీలింగ్ ఉందనమాట. మీరు కూడా ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సుగుణకైతే వచ్చేసింది. ఇంకా అక్క చాలాసేపు నిలబడలేదు, మనిషి కొంచెం మందం ఉంది కాబట్టి అక్క అయితే ఇంకా కూర్చుందనమాట ప్రశాంతంగా. ఇక్కడ నా బండి అనమాట, అది నా బండి. ఇక్కడైతే నేను పైప్ అయితే పెట్టేస్తున్నా చెట్లకు నీళ్ళు పెడదామని చెప్పేసి. అక్క ఏదో మాట్లాడుతుంటే నేను కూడా దా అక్కకు సమాధానం చెప్తున్నాను అనమాట. అయితే నేను అవతలకి ఎందుకు వెళ్ళానంటే ఫ్రెండ్స్, అక్కడ మొత్తం మూడు కాని చెట్లు అయితే వేసామండి.
ఆ కానిగ చెట్లు కొంచెం నీడనిస్తాయని చెప్పేసి వేసాము. మేము ఇల్లు కొని ఇప్పటికే సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి అనుకుంటూనే ఉన్నాము ఎప్పుడైనా సరే కానిగ చెట్టు వేద్దామని. అయితే ఎన్నిసార్లు వేసినా కానిగ చెట్టు అయితే పెరగలేదండి. ఎందుకో ఏమో అర్థం కాలేదు. కానీ మొన్న రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ అయితే నర్సరీలో నుంచి మూడు చెట్లు అయితే తీసుకొచ్చినాము. ఆ మూడు చెట్లు వేసినాం. మూడు చెట్లకు కూడా ఇగురు అనేది వచ్చిందండి. చూద్దాం ఈసారి ఎంత పెద్దగా అయితే కానిగ చెట్లు అయితే చూపించేస్తాను. అయితే పక్కన ఇక్కడ అక్క కూర్చున్న చూడండి, ఇక్కడ నీళ్ళు పడుతున్న దగ్గర ఏమో అలోవెరా చెట్లు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పిలకలు ఉన్నాయి నాలుగు. ఇదేమో పెద్ద చెట్టు ఉంది చూడండి, ఎల్లో కలర్ పూలు. ఆ పూలు అయితే నేను అసలు బతుకుతుంది అనుకోలేదు ఆ చెట్టు, మొత్తానికైతే బతికి ఇప్పుడైతే పూలు కూడా పూస్తుంది. మస్తు హ్యాపీ అనమాట. ఇంకా అక్కడ అలోవెరా చెట్టుకి అయితే నీళ్ళైతే వేసాను అనమాట. సుగుణక్క టిఫిన్ చేసావా అని అడుగుతున్నాను సుగుణక్కని. తిన్నానమ్మా అని చెప్పన్నది. అయితే అక్క ఏంటంటే ఇంకా కొంచెం లోపలికి పెట్టు, ఇంకా లోపలికి అక్కడ ఏంటంటే ఇక్కడ సిమెంట్ పైప్ ఒకటి ఉందండి. అయితే ఆ సిమెంట్ పైప్ దగ్గరికి పెట్టేసే నీళ్ళు ఎక్కువ ఉంటాయి, నిల్వ ఉంటాయి, మంచిగా ఉంటాయి అని చెప్పి అంటుంటే సరే అక్క అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇంకా అక్కడ నిండిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ వేద్దామని కూర్చున్నాను అనమాట. ఇంకా సుగుణక్క అయితే మంచిగా ముచ్చట చెప్తుంది, మేము బాగలేకపోతే పాపం నవ్వుతుంది. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక తల్లికి పుట్టిన పిల్లలు కూడా ఇంత హ్యాపీగా ఉండరేమో అనిపిస్తుంది. అప్పుడప్పుడు మీరు అనుకోవచ్చు ఇంత బాగున్నారు మీరు అసలు కొట్లాడరా అని, కానీ డైలీ ఏదో ఒక మాటలో ఏదో ఒక విషయంలో కొట్లాడుతూనే ఉంటాము. ఈరోజు అయితే ఈ మూడు ఈడియట్స్లో నుంచి ఒక ఈడియట్ అయితే ఊరికైతే వెళ్ళిపోయింది. ఇంకా నేను సుగుణక్క ఇద్దరమే ఉంటాం అనమాట. నిజంగా చెప్తున్నాం, బాగా కొట్లాడుకుంటాము, మళ్ళీ అందరం కలిసిపోతాం, మళ్ళీ మంచిగా ఉంటాము. మాటకు మాట కూడా అనుకుంటాం అనమాట, ఏం అనుకోకుండా అయితే ఉండమండి. అట్లాంటి బాండింగ్ ఎక్కువ రోజులు ఉంటుందని నా ఉద్దేశము. ఏదో లోపల ఒకటి పెట్టుకొని ఓ ఇంకా కనిపించినప్పుడు ప్రేమలు పొంగి కింద పోయేటట్టు అయితే మేమైతే ఉండము. తిట్టుకుంటాము, మళ్ళీ మేము అందరం కలుస్తాము, మంచిగా మాట్లాడుకుంటాము. మా ఇంట్లో ఏం చేసుకున్నా, అక్క వాళ్ళ ఇంట్లో ఏం చేసుకున్నా. కానీ నిజంగా ఫ్రెండ్స్ నేను ఏం చేసుకున్నా కానీ అందరం షేర్ చేసుకొని తింటాం అనమాట. ఈ మధ్యకాలంలో కొంచెము ఏమంటారు గొడవలు జరిగి కొంచెము కొంచెం దూరం దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ మా అంత బాండింగ్ అయితే ఎవరు ఉండరు. నిజంగా వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలేనేమో అన్నట్టుంటాం అనమాట. ప్రతి పాపం సుగుణక్క తిక్కది తిక్కదంటే తిక్కది కాదులేండి, కొంచెం అక్క ఏంటంటే అమాయకురాలు అనిపిస్తుంది. దీంట్లో మా అందరి ఇంట్లో కొంచెం మంచిగా యాక్టివ్గా ఉండేది మాత్రం స్వాతి అనమాట. నేను అంత కాదులేండి, ఏదో అండి ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఏది లేకుండా అయిపోయింది అనిపిస్తుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది. హెల్త్ విషయంలో నేను హెల్త్ విషయంలో అయితే చాలా డౌన్ అయిపోయాను అనమాట. ఇక్కడేమో అక్క ఆకుతోని ప్రపోజ్ చేస్తుంది స్వాతికి. అసలు నిజంగా చెప్తున్నా చాలా చాలా మంచిగా ఉంటామండి మేము. ఎంత బాధ అనిపించింది అంటే ఇవన్నీ ఈ వీడియోలు ఎప్పటికైనా నాకు నీ ఒక మెమొరీ లాగా ఉండాలనే ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. మేము ఎంత హ్యాపీగా ఉన్నామో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇంట్లో వాళ్ళ దగ్గర లేకపోయినా కానీ ఇంటి చుట్టూ చుట్టుపక్కల వాళ్ళందరం కలిసి ఇట్లా మంచిగా హ్యాపీగా ఏం చేసుకున్నా అందరం కలిసి చేసుకుంటాము. మన నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అని ఊరికే అనలేదండి పెద్దవాళ్ళు. నిజంగా చెప్తున్నా, మనం మంచిగా ఉన్నామంటే అందరు మనతో మంచిగానే ఉంటారు. మనం కొట్లాడుతూ ఉంటే మాత్రం మన దగ్గరికి ఎవ్వరు రారు. కానీ నేనైతే స్వాతితో ఎన్నోసార్లు కొట్లాడినా కన్ఫర్మ్ అదైతే వచ్చి మళ్ళీ మాట్లాడుతుంది.
ఏమో ఇప్పుడు చెప్తుంటే కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఎమోషనల్ అవుతుంది. స్వాతి లేదు కాబట్టి స్వాతి ఊరికి వెళ్ళిపోయింది. కొంచెం నాకైతే బాధనే ఉంది, కొంచెం కాలండి మస్తు బాధ. ఎందుకో ఒక అమ్మ పుట్టిన పిల్లల్లానే ఉంటాం అనమాట మేము, అందుకే మస్తు బాధ అనిపిస్తుంది. చెప్ప చెప్పకుండా పోయింది అది ఈరోజు. అంటే రాత్రి చెప్పింది, ఇప్పుడు చెప్పలేదు. మొత్తానికైతే స్వాతి అయితే ఊరికి వెళ్ళిపోయింది అనమాట. హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మనకి ఎవరు లేరు అని చెప్పి వాళ్ళకి ఎవరు లేరు అనుకోకూడదు కదండి. మనకు లేకపోతే ఏంటండి, అందరికైతే ఉన్నారు కదా. నేనైతే ఇక్కడ మా చెట్టుకున్న చామ పువ్వు తీసి ఈ విధంగా చోల పెట్టుకుంటుంటే అది స్వాతి అంటుంది, చోల కాదక్క ముక్కులో పెట్టుకోని అంటుంది. దానికి కూడా మేము పడి పడి నవ్వినాం అనమాట. పువ్వు చూడండి ఎంత బాగుందో, కానీ దాని రెక్కలు ఊడిపోతున్నాయి. ఆ పువ్వుకున్నటువంటి రెక్కలు అనేవి ఊడిపోతున్నాయి. అంటే పువ్వు పూసి చాలా రోజులు అయిందనమాట. అందుకోసం అని చెప్పేసి స్వాతికి I love you Swathi అని అంటే I to love you అక్క అని అంటుంది. చూడు సిగ్గుపడుతుంది అది, నీకు కూడా చెప్తానని చెప్పేసి సూర్యగా చెప్తుంటే నాకేమొద్దమ్మా అంటుంది. మొత్తానికైతే రెండు పూలు కోసాము. ఎవరి పువ్వు పెద్దగా ఉందో చూపియండి అని సుగుణక్క అనేసరికి పడి పడి నవ్వామన్నమాట. అంటే కొంచెం కామెడీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అసలు. మాకైతే నిజంగా చెప్తున్నా చాలా మంచి బాండింగ్ అండి మాదైతే. దేవుడి దయ వల్ల మేము ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఎవరికి లేని వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళే కదండి అందరికీ అన్నీ. ఏదైనా విషయమైనా స్వాతి నాకు ఏదైనా హెల్త్ బాగాలేకున్నా పాపం అప్పటికప్పుడు చేసి తీసుకొచ్చి పెడుతుందండి వేడివేడిగా పాపం. అది సుగుణక్క కూడా పాపం ఏం చేసుకున్నా బానుకు చేత కాదులే అని చెప్పేసి సుగుణక్క కూడా చట్నీలు కానీ ఏమైనా కర్రీస్ కానీ. నిజంగానే నేను ఒక విషయం అయితే చెప్పాలి, సుగుణక్క నాకు పోయిన లాస్ట్ ఇయర్ సమ్మర్లో సమ్మర్లో అయితే నేను జావా చేసుకుని అని చెప్పేసి ఒక టూ మంత్స్ అండి పాపం అది చేసుకున్న two months two and half months రోజు నాకు జావా తీసుకొచ్చి ఇస్తుండే పాపం అక్క. నేనైతే ఎవరి రుణం కూడా తీర్చుకోలేను. ఈ అసలు నిజంగా చెప్తున్నాను, అట్లా ఒక రోజు రెండు రోజులు ఇస్తారు కానీ టూ మంత్స్ ఇచ్చిందంటే మాటలు కాదు కదండి. అందుకని ఎవరిని వదిలిపెట్టుకోను నేనైతే. అప్పుడప్పుడు గొడవలు వస్తుంటాయి పోతూ ఉంటాయి, కానీ మా మధ్యలో బాండింగ్ మాత్రం అస్సలు మారదు. అయితే అక్కడ అలోవెరా చెట్టు పెద్దగా అయింది, ఇంటి ముందు కడతా అంటే కట్ చేసినాం అనమాట. అంటే నరదిష్టి ఉండదు కదండి అలోవెరా చెట్టు ఇంటి ముందు కట్టుకుంటే, అందుకోసం అని చెప్పేసి. అయితే స్వాతి వాళ్ళ ఇంటి పక్కన ఈ కొత్త ఇల్లు అయితే ఉంది. అయితే ఒకసారి చూద్దామని చెప్పేసి లోపలికి వచ్చినా, కానీ మా ఇల్లు కంటే కూడా చిన్న చిన్నగా ఉంది. ఇది ఓపెన్ కిచెను. అదే చెప్తున్నాను అనమాట. అయితే వాళ్ళుండి అక్కడ పనిచేసే అక్క వాళ్ళు ఉండి అలోవెరా ఎందుకు అని చెప్పేసి అంటే చెప్తున్నాను అనమాట. అలోవెరా తింటే మనకు ఏమంటారు చలువ చలువ అనమాట, అందుకే తినాలని చెప్పి చెప్తున్నాను. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఎట్లా తినాలి ఏంది అనేది. మీకు కూడా తెలిసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తానికైతే రూమ్లన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, అక్క వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సడన్గా మింగకండి గొంతులో పట్టుకుంటుందని. ఇది వచ్చేసి ఒక బెడ్రూము, దాని పక్కన ఇంకో బెడ్రూమ్ ఉందన్నమాట. మొత్తానికైతే రెండు బెడ్రూమ్లు ఓపెన్ కిచెన్ హాల్ అయితే ఉందండి. మా ఇల్లు అయితే చాలా పెద్దగా అనిపిస్తుంది వీళ్ళ ఇల్లు కంటే కూడా, మళ్ళీ మాకంటే పెద్ద ప్లేస్ అనమాట. అటాచ్డ్ బాత్రూమ్ ఉందని చెప్తున్నా. మొత్తానికైతే ఇది అనమాట ఈరోజు నా వ్లాగ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye friends.